నమస్కారం ప్రజలారా. మన పార్టీలో ఒక బోగ్గాడు ఉంటాడు, రాష్ట్ర అధికార ప్రతినిధి అని చెప్పి వెంకటరెడ్డి గారు. ఈడు ఒకటి చాలు మనల్ని మింగపెట్టేదానికి, మన అన్నను మింగపెట్టేదానికి. ఈడికి అంత విషయ పరిజ్ఞానం లేదు, ఈడికి అంత గుజ్జు లేదు, ఈడు ఒక బఫూన్ గాడని అందరికీ తెలుసు ప్రజలారా. నేనేం కొత్తగా ఏం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అదేవిధంగా మన సాక్షి ఛానల్కు పరిమితం, అదేవిధంగా ఇంకొన్ని మన పార్టీకు, మన వైసీపీకు, మన జగనన్నకు సపోర్టుగా ఉండేటువంటి కొన్ని యూట్యూబ్ ఛానళ్ళకు మాత్రమే పరిమితమైనటువంటి ఈ బోగ్గాడు ఏం మాట్లాడుతున్నాడు ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు చదువుకునే రోజుల్లో పెద్దిరెడ్డి గారు పోయి చంద్రబాబు నాయుడు గారిని ఆయన కొట్టాడంట, చెట్టుకు కట్టేసి కొట్టినాడు, మరి ఎట్ట కొట్టాడో అంటున్నాడు. అదేవిధంగా అరే వెంకటరెడ్డి, నీకు పూర్తి విషయాలు తెలీదు, నువ్వు నువ్వు తెలుసుకొని మాట్లాడే అంత దమాకు నీకు లేదు, నేను చెప్తా నీకు ఈను. చంద్రబాబు నాయుడు గారు ఏం చదివినాడు, మన పెద్దిరెడ్డి ఏమి చదివినాడు, పెద్దిరెడ్డి ఏ విధంగా బుక్కులు కట్టలేశాడు, ఏంది వ్యవహారం అనేది నేను చెప్తా. ముందు వెంకటరెడ్డి బోగ్గాడు ఏం మాట్లాడినాడో ఇందాం ఫస్ట్ ప్రజలారా మనం.
ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి పెద్దిరెడ్డి గారు చదువుకునేటటువంటి రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని ఏదో అది చెట్టు కట్టేసి కొట్టాడో చెప్పుతో కొట్టాడు అనేది ఉంది. మొత్తానికైతే కొట్టింది మాట వాస్తవం పెద్దిరెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు. సో అందుకని చెప్పి పెద్దిరెడ్డి గారి మీద, పెద్దిరెడ్డి గారి కుటుంబం మీద కక్ష సాధింపులో భాగంగా మిథున్ రెడ్డి గారిని మొన్న అరెస్ట్ చేయడం కావచ్చు, పెద్దిరెడ్డి గారి మీద తప్పుడు కేసులు పెట్టడం కాబట్టి ఇవన్నీ జరుగుతుంది అనేది ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతున్న విషయం. ఎప్పటికైనా
అర్థమవుతుంది. నేనేం చెప్తానంటే, నీకు దగ్గరలో ఎవరో ఒకరు చెప్పులతో కొట్టేటువంటి రోజులు ఉన్నాయి. నువ్వు ఇదే విధంగానే మాట్లాడుకుంటా పోతే, ఒక బుక్ ఒకటి పెట్టాడు, దాంట్లో ఫోన్ ఒకటి పెట్టాడు, వాళ్ళు ఏదో పంపించినారు, ఈ బోగ్గాడు చదువుతున్నాడంగా, అదే ఈడు బతుకంతా కూడా. వాస్తవాలు ఏంది, అక్కడ ఏమి జరిగినాయి, అక్కడ ఏంది విషయం అనేది నువ్వు ఎవరు నన్ను అడిగి కనుక్కున్నావురే? నువ్వు ఎవరు, నేను పొద్దున్నేనే చూసా వీడియో. సరే మనం ఎవరినో ఒకరిని అడిగి కనుక్కుందాం ఆ లోకల్గా ఉండే వాళ్ళని. గతంలో చంద్రబాబు నాయుడు గారికి పెద్దిరెడ్డి గారికి నడిమితలా గొడవలు ఉన్నాయని చెప్పి ఏదైతే మనం మన సాక్షి ఛానల్లో కూర్చొని మనం మాట్లాడించినామో, చంద్రబాబు నాయుడు గారి క్లోజ్ ఫ్రెండ్ ఒక ఆయన డాక్టర్ గారు ఎవరు అనుకుంటా, ఆయన ఒక వీడియో పెట్టాడు. దానికి ఏ ఒక్కడైనా కౌంటర్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారా? ఊరికే మనం నిందలేయాలా, ఊరికే మాట్లాడాలా? అదేమి పెద్దిరెడ్డి కబ్జా చేసినటువంటి పొలం ఎవడమ్మ మొగుడు సొమ్మనది? అటవీ శాఖకు సంబంధించి ఫారెస్ట్ ల్యాండ్లు ఎవడు దొబ్బమన్నాడు, ఎవడమ్మా మొగుడు సొమ్మని దోశారు అది? మరి మిథున్ రెడ్డి ఒక ఎంపీగా ఉన్నాడు, ఒక ఎంపీని అరెస్టు చేయాలంటే ఏ ఆధారాలు లేకుండా ఎందుకు అరెస్ట్ చేసి జైలుకు పంపించారు నైనా? ఇదే మనం అధికారంలో ఉండి ఉంటే త్రిపులారు రఘురామకృష్ణరాజు గారిని ఆయన ఏ విధంగా పుట్టినరోజు నాడు ఆయన ఇంట్లో ఉంటే ఆ నుంచి పికప్ చేసి ఆయన మీద ఏ విధంగా మనం లాఠీ చార్జ్ చేయించినావు రా బఫూన్గా, దానికి చెప్పవే. ఈరోజు అక్రమంగా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారంట, అక్రమంగా పెద్దిరెడ్డి గారి భూముల మీద కన్నేశారంట. ఇంకా ఎవరికి భూములు లేవు పెద్దిరెడ్డికి తప్ప. వీళ్ళందరూ కూడా ఏ విధంగా సంపాదించుకున్నారు నైనా? పెద్దిరెడ్డి ఏ విధంగా సంపాదించినాడా?
అది ఒకటి ఆలోచన చేయరా. పెద్దిరెడ్డి ఎటువంటి వాడు అనేది నేను చెప్తా, ఇన్ని నీకు తెలియకుండా ఉంటే. డిసిసి ప్రెసిడెంట్ చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నాకు కావాలయ్యా అని చెప్పి రాజశేఖర రెడ్డి కాడికి పోయి రాజశేఖర రెడ్డికి డబ్బులు ఇచ్చి, ఆ రోజుల్లో రాజశేఖర్కి డబ్బులు ఇచ్చి రాజశేఖర రెడ్డి గారికి అయ్యా నాకు ఖచ్చితంగా కావాలనైనా అని చేతులు ఎత్తి దండం పెడితే సరే అని చెప్తే సరే అని రాజశేఖర రెడ్డి గారు చెప్పినారు. ఆ తరువాత కిరణ్ కుమార్ రెడ్డి ఎవరైతే ఉన్నారో కిరణ్ కుమార్ రెడ్డి చెప్తేనే నీకు ఇచ్చేదని చెప్పి హైకమాండ్ చెప్తే కిరణ్ కుమార్ రెడ్డి ఇంట్లో వాస్తవాలు తెలుసుకో, నేనేమో నేనే వాడు ఈడు చెప్తే నేను మాట్లాడడంలా, తెలుసుకొని మాట్లాడుతా ఉండా, అర్థమవుతుందా? కిరణ్ కుమార్ రెడ్డి గారు బాత్రూంలోంచి బయటకు వచ్చితే ఈడు మోకాళ్ళ మీద కూర్చొని మన పెద్దిరెడ్డి మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మోకాళ్ళ మీద కూర్చొని అయ్యా నీకు దండం పెడతాను, నాకు ఆ పదవి ఇప్పించండి, నేను ఆ పని చేసుకుంటాను, నేను ఉంటాను, నాకు ఊర్లో తలెత్తుకోలేను, నాకు అవమానం అయిపోతుంది అని చెప్పి బాత్రూంలోంచి బయటకు వచ్చితే ఆ చెప్పులు తుడుచా మాట్లాడిన రోజులు రా, నువ్వు తెలుసుకో, వాస్తవాలు తెలుసుకొని మాట్లాడవు, అర్థమవుతుందా? ఈయన చెప్పులు తుడుచుకొని మాట్లాడతావే. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆ విద్యార్థి లీడర్గా ఉన్నప్పుడు మన సోనియమ్మ ఎవరైతే ఉన్నారో మన అన్న గడగడలాడించిన అన్నను గడగడలాడించిన సోనియమ్మ సోనియమ్మ వాళ్ళ అత్త ఇందిరమ్మ ఇంది ఇందిరమ్మ చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా ఉన్నారు, బాగా విద్యార్థి లీడర్గా ఉన్నారని చెప్పి చంద్రగిరి నుంచి పోటీ చేయమని చంద్రగిరి నుంచి పోటీ చేసినాడు. కనుక్కో ఒకసారి, తెలియకుండా ఉంటే రే వెంకటరెడ్డి, నీ ఇష్టానుసారంగా మనం ఏదో మనం మన అన్నను మభ్యపెట్టాలా, పెద్దిరెడ్డిని మభ్యపెట్టాలా, మన కారుకు డీజిల్ పోతున్నాడు అనుకుంటే ఆడైతుందా? కాదు. అది ఎవడో ఒకటి తెలుసుకోవాలి, నైనా పూర్తి వాస్తవాలు తెలుసుకొని ఏమి జరుగుతుంది, ఏంది కథ, ఏంది వ్యవహారం అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ స్టూడెంట్లు యూనియన్ లీడర్లుగా ఉన్నప్పుడు గొడవలు గొడవలు జరుగుతూ ఉంటాయి. నువ్వేదో మన పెద్దిరెడ్డి పెద్ద చరిత్రగా చించినాడు, మన పెద్దిరెడ్డి చరిత్ర ఇది అని చెప్పి కిరణ్ కుమార్ రెడ్డి చెప్పులు తుడచలేదేమో అడగరా రే వెంకటరెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి గారి చెప్పులు తుడచలేదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని అడుగు. మోకాళ్ళ మీద కూర్చొని కిరణ్ కుమార్ రెడ్డి బాత్రూంలో నుంచి బయటకు వచ్చానే నాకు డీసీసీ ప్రెసిడెంట్గా నాకు పదవి ఏంటి అని చెప్పి అడిగిన మాట వాస్తవం కాదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని చెప్పి అడుగు. నువ్వు పోయి, నీలో అంత సేవ ఉంటే వెంకటరెడ్డి. మాట్లాడేటప్పుడు ఒకసారి మనం ఏం చేస్తున్నావురా, మనం ఏంది విచారం, ఏదో ఏంది వ్యవహారం అని చెప్పి ఆలోచన చేసుకొని మాట్లాడాలా, లేదంటే దాని గురించి తెలుసుకొని మాట్లాడాలా. అట్లా లేకుండా నీ ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటే ఇది ఎవడు చూస్తా ఊరికే ఎందుకుంటారు వెంకటరెడ్డి? చంద్రబాబు నాయుడు గారితో పాటు చదువుకున్నటువంటి స్నేహితులు ఉంటారు. అదేవిధంగా ఆయనకు చదువు చెప్పిన వాళ్ళు పెద్ద వయసు అయిపోయి ఉంటారో ఉండరో అది పక్కన పెడితే మన పెద్దిరెడ్డికి చదువు చెప్పిన వాళ్ళు ఉంటారు.
మన పెద్దిరెడ్డికి సన్నిహితంగా ఉన్న వాళ్ళు, వాళ్ళ స్నేహితులు, వాళ్ళ క్లాస్మేట్స్ ఉంటారు. వాళ్ళు ఏ విధంగా అనుకో ఉంటారు, ఏమా చంద్రబాబు నాయుడు చేతల్లోనే ఈడి దెబ్బలు తిని మళ్ళా ఈయన్ని ఒకటి పంపించారు వెంకటరెడ్డి గారిని, ఇట్ట చెప్పరా అని చెప్పి ఇది ఎంత అవమానం అని అనుకోరా? ఒకసారి ఏదైనా మాట్లాడేటప్పుడు మనం ఆలోచన చేసుకొని మాట్లాడితే బాగుంటుంది. లేకంటే నువ్వు ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడి ఏదో మనం చేసినాం మా మీద, మన పెద్దిరెడ్డి మీద, మన మిథున్ రెడ్డి మీద కక్షపూరితంగా వీళ్ళు కేసులు కట్టినారు, ఏమి చేయకుండా ఉంటేనే మిథున్ రెడ్డి లోపల పోయినాడు, ఏమి చేయకుండా ఉంటేనే ఫారెస్ట్ ల్యాండ్ దొబ్బకుంటా ఉంటేనే పెద్దిరెడ్డి మీద ఆరోపణలు వస్తున్నాయి, అధికారులు ప్రెస్ మీట్ పెడుతున్నారు అని అనుకుంటే ఎట్టయితుందా? ఆలోచన చెయ్యి నువ్వు కూడా ఒకసారి. మన మీద ఎందుకు పడుతున్నారు, మనం అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి పనులేంది, మనం ఏ విధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకాన్ని దోచుకున్నాం, మరి ముఖ్యంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి ఏ విధంగా అక్రమాలు జరిగినాయి, ఏ విధంగా అవినీతి జరిగింది అనేది ఒకసారి ఆలోచన చేసుకో మనం. లేకంటే నువ్వు అడుగు, నువ్వు పో చిత్తూరు, ఉమ్మడి చిత్తూరుకు పో, తిరుపతికి పో, చంద్రగిరికి పో, అదేవిధంగా చిత్తూరు టౌన్కు పో, పుంగనూరు, పలమనేరు, పీలేరు నువ్వు పో, ఏర్పేడు, రకరకాల నువ్వు పో చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు నేను చెప్తాను. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉండేటువంటి అన్ని నియోజకవర్గాలకు పోయి మన అన్న, మన పెద్దిరెడ్డి అన్న చేసినటువంటి ఘనకార్యాలు ఏందని గ్రౌండ్ రిపోర్ట్ తీసి రాష్ట్ర ప్రజానీకానికి వివరై మనం పెరిగి కట్టలు కట్టింది ఏమన్నా ఉంటే. అట్లాగంట ఆయన్ని కొట్టినారు ఈయన్ని కొట్టినారంటే ఎవడో ఒకడు నిన్ను కడతాడు, నిన్ను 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 కొడతారు కట్టేసి రాబోయే రోజుల్లో. ఇష్టానుసారంగా మాట్లాడు వెంకటరెడ్డి. మరి మన వాళ్ళకు ముందుగానే ఒక్కొక్కరిగా రకరకాలుగా ఈవిడ్ని పట్టుకున్నా కూడా నాకు పైనుంచి ఆదేశాలు వచ్చినాయి, నేను అందుకే మాట్లాడుతున్నా, నేను అందుకే మాట్లాడుతున్నా అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు. నిన్నగాక మొన్న నీతో పాటు వచ్చినటువంటి శ్యామలా గారు కూడా అదే చెప్పినారు. ఇంక వేరే వేరేగా ఏం మాట్లాడొద్దు, మాట్లాడేటప్పుడు ఒకసారి దాన్ని ఎంక్వైరీ చేసుకో, లేదు ఆ జిల్లాలో ఉండేటువంటి మన పార్టీ నాయకులను అడుగు, లేదు వేరే వాళ్ళ పార్టీల వాళ్ళని అడిగితే వాళ్ళు ఇంకేమన్నా చెప్తారనుకుంటే ఆ ఎస్వి యూనివర్సిటీలో నీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నా ఉంటే చెప్పుకుంటా ఉంటారు, ఓరే గతంలో ఇటు జరిగిందంట, ఇటు జరిగిందంట, ఇటు ఇప్పుడు ఉండే వాళ్ళకు కూడా తెలిసి ఉంటుంది అంతో ఎంతో. అది అడిగినా కనుక్కొని ఒకసారి మాట్లాడుంటే మర్యాదగా ఉండేది. ఇకనైనా సరే ఇటువంటి బోకు మాటలు, ఇటువంటి బోకు వ్యవహారాలు చేయకుండా ఉంటావని అయితే నేను మనస్ఫూర్తిగా ఆశిస్తా ఉండా. మన అన్న మాదిర ఏమా లెదర్ చెప్పులు తుడుచున్నా బాగునుండు, అయ్యి ఇక్కడ బాత్రూంలో చెప్పులు తుడచడం ఏందిరా నాయనా, తుడిసి డిసిసి అధ్యక్షుడు పదవి తీసుకున్నాడంటే మరి ఆ రోజుల్లో అది మన చరిత్ర. సరే, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, వెంకటరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.